హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. మీరు నవలలు వినేటప్పుడు కొన్ని ప్రొడక్ట్ లింకులు మీకు కనిపిస్తాయండి. మీకు ఆ ప్రొడక్ట్స్ కనుక నచ్చినట్టయితే త్రూ లింక్ ద్వారా బై చేయగలరు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మీరు వినబోయే నవల పాంచజన్యం, డాక్టర్ సి ఆనందారామం గారు రచించారు. ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చిన నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. శ్రీనాథ్ వస్తున్నాడు. ఆ వార్త వినగానే ఆనందంతో మనసు పొంగిపోయింది మొదట. మరుక్షణమే ఏదో భయంతో తల్లడిల్లింది. ఇంచుమించు సంవత్సరం దాటాక వస్తున్నాడు. ఎలా ఉన్నాడో, ఎంత మారాడో, ఆరోగ్యం బాగుపడ్డాక రూపంలో ఎంత మార్పొచ్చిందో. కాలు కాలిన పిల్లిలా ఇంట్లో అటు ఇటు తిరుగుతోంది. రాజేశ్వరి కట్టెల పొయ్యి దగ్గర కట్టెలు మండక అవస్థపడుతోంది. పొగ గొట్టం పెట్టి ఊదుతోంది. అది చూసి అలవాటు చొప్పున, నువ్వు ఉండత్తయ్యా, నేను ఊదుతాను అని ఊది మంట చేసి బయటకొచ్చింది. కళ్ళు మండి నీళ్లు కారుతున్నాయి. అద్దంలో చూసుకుంది. ఎర్రగా ఉన్నాయి కళ్ళు. ఈ పేదరికపు పొగలు మధ్యతరగతి కుటుంబాల్లో ఇలా కన్నీళ్లు కారిపిస్తూనే ఉంటాయా? ఈ బాధల నుండి ఎన్నటికీ విముక్తుండదా అనుకుంది. మళ్ళీ మొహం కడుక్కుని బొట్టు కాటుకా పెట్టుకుంది. అంతే, కన్నీరు కార్చడం. ఆ తర్వాత అది కనబడకుండా ఇంత పౌడరు పులుముకుని పై పైన మర్యాదలతో బయటికి రావడం. ఇంటి వాకిట్లోకొచ్చింది. తల పైకెత్తి శ్రీనాథ్ ఇంటివైపు చూసింది. శ్రీనాథ్ ఇల్లు పై అంతస్తులో ఉంది. ఆ ఇంటిని చూడాలంటే తల పైకెత్తి చూడవలసిందే. ఇల్లంతా అందంగా అలంకరించారు. మామిడాకుల తోరణాలు కట్టారు. ఎవరిదో జీపు తెప్పించినట్టున్నాడు జగన్నాథం కొడుకుని స్టేషన్ నుంచి తీసుకురావడం కోసం. తన ఖర్చులు ఎప్పటికప్పుడు మొహమాట పెట్టో బలవంత పెట్టో మరొకరి మీద రుద్దడంలో జగన్నాథాన్ని చెప్పి మరొకరిని చెప్పుకోవాలి. ఈ జీపు ఎవరిదో, పంచాయతీ ఆఫీసు నుంచి తెప్పించుకున్నాడో, బీడీఓ ఆఫీసు నుంచి తెప్పించుకున్నాడో. గవర్నమెంట్ వెహికల్స్ని ఇలా స్వంత వాహనాలా వాడేస్తూ ఉంటారు. ఆ జీపు ఎవరిదో తను గుర్తుపట్టలేదు. అంతగా అలవాట్లేక తనకు అన్ని జీపులు ఒకలాగే కనిపిస్తాయి. జగన్నాథం, రాజ్యలక్ష్మి వచ్చి జీపులో కూర్చున్నారు. జీపు కదిలింది. సరళలో ఆరాటం ఎక్కువైంది. గబగబా లోపలికొచ్చి పాంచజన్యం పూరిస్తోన్న కృష్ణుడి ఫోటో ముందు నిలబడింది. అది క్యాలెండర్లో ఫోటో. ఎంతో అందంగా ఉంటే కత్తిరించి గోడకు తగిలించుకుంది. ఉభయ సేనల మధ్య నిలబడి శ్రీకృష్ణుడు తన పాంచజన్యం పూరించగానే పాండవ సేనలు పొంగిపోయాయట. కౌరవ సేనల హృదయాలు దడదడలాడాయట. కృష్ణ, అధర్మపక్షాలు అదిరిపోయేలాగా, ధర్మం ఉప్పొంగేలాగా మరొకసారి ఈనాడు నీ పాంచజన్యం పూరించగలవా అనుకుంది సరళ. ఫోటోలో కృష్ణుడు అన్నీ నాకు తెలుసు, భారమంతా నా మీద వదిలి కర్తవ్య పాలనలో లోపం లేకుండా ప్రవర్తించు, నిన్ను నేను కాపాడతాను అంటూ నవ్వుతున్నట్లుగా ఉన్నాడు. నా కర్తవ్యం నుండి నేను ఏనాడు విముఖురాల్ని కాలేదు. ఆ కర్తవ్య పాలనలోనే ఈ కష్టాలన్నీ అనుకుంది సరళ.
పద్మ కుట్టుమిషన్ యంత్రం కాలితో తొక్కుతూ సరళ వైపు భావగర్భితంగా చూసి నవ్వింది. సరళకు సిగ్గేసింది. పద్మ కూడా దొరికిపోతోంది తను. గుమ్మంలోంచి లోపలికి వెళ్ళిపోవాలనుకుంది. కానీ గుమ్మంలోంచి కదలలేకపోయింది. జీప్ వచ్చింది. ఇంటి ముందు ఆగింది. శ్రీనాథ్ దిగాడు. ఎంతో అందంగా హుందాగా ఉన్నాడు. అతడు దిగి దిగగానే వెంకట్రావు, మోహన్ రావు మొదలైన వాళ్ళందరూ అతని చుట్టుముట్టారు. పూలమాలలతో ముంచెత్తారు. ఎంత ప్రయత్నించినా సరళకి శ్రీనాథ్ ముఖం కనపడలేదు. ఎంతోసేపలా సరళకి అనిపించినా కొంతసేపటికి శ్రీనాథ్ మేడమెట్లెక్కుతూ అరక్షణం సరళ వైపు చూశాడు. అతని ముఖంలో చిరునవ్వు లేదు. ఆ ముఖం ప్రసన్నంగా లేదు. వెంటనే ముఖం తిప్పుకుని చకచకా మెట్లెక్కి వెళ్ళిపోయాడు. చెక్కిళ్ల మీదుగా కన్నీళ్లు కారుతూ ఉండగా కదలలేక అక్కడే నిలబడిపోయింది. సరళ కదలనంత మాత్రాన కాలం కదలకుండా ఉండదుగా. పద్మొచ్చి సరళ భుజం మీద చేయివేసి, లోపలికి రావదినా, ఎంతసేపలా నిలబడతావు అంది. సరళ మరబొమ్మలా లోపలికొచ్చి దుఃఖం భరించలేక బాత్రూంలోకి వెళ్లి తలుపులు వేసుకుంది. ఆ ఇంట్లో కరువు తీరా ఏడవడానికైనా ఏకాంతం దొరకదు. అందరూ చూస్తారు. బాత్రూం ఒక్కటే శరణ్యం. అదే నా కామన్ బాత్రూం. మరొక వాటా వాళ్ళొచ్చి తలుపు కొట్టే వరకు కరువు తీరా ఏడొచ్చు. ఇటీవల ఆరు నెలలుగా శ్రీనాథ్ తన ఉత్తరాలకు సమాధానాలు రాయడం లేదు. అప్పుడే మనసు కీడు శంకించింది. జగన్నాథం దంపతులు తన మీద ఏవైనా అతనికి రాసుంటారా? ఆ మాటలు అతను నమ్మాడా? ఆశాభంగం భరించలేక ఎంతోసేపు ఏడ్చాక మనసు కాస్త తేలికపడింది. కళ్ళు తుడుచుకుని కర్తవ్యం ఆలోచించింది. ఎలాగైనా శ్రీనాథ్తో ఒకసారి ముఖాముఖి మాట్లాడాలి. అప్పుడు గాని ఏమనుకోవడానికి లేదు. ఆ మరునాడంతా శ్రీనాథ్ ఎక్కడైనా ఎలాగైనా కనబడతాడేమోనని చూసింది. కనపడలేదు. ఇంటి ముందు జీపు చప్పుడైతే గబగబా బయటకొచ్చి చూసింది. జీపు దిగిన శ్రీనాథ్ సరళ ఉనికిని గమనించినట్లే పైకి వెళ్ళిపోయాడు. సరళ కృంగిపోయింది. చివరకు రాధను పిలిచి ఒక ఉత్తరం కవర్లో పెట్టి అంటించి, దీన్ని శ్రీనాథ్కి సమాధానం అడిగి తీసుకురా అని పంపించింది. రాధ వెంటనే తిరిగొచ్చింది చిన్నబోయిన ముఖంతో. ఆ ముఖమే ఏం జరిగిందో చెప్తున్నా. ఏం జరిగింది రాధా అని అడిగింది ఆశ చావక. శ్రీనాథ్ నీ ఉత్తరం చదవకుండానే చింపేశాడు. ఇంకెప్పుడు ఇలాంటి ఉత్తరాలు తీసుకురాకు అని కోపడ్డాడు. నువ్వు చిన్నపిల్లవి, చక్కగా చదువుకో, మీ వదినలాగా నువ్వు పాడైపోకు అన్నాడు. సరళవదిన, పాడైపోవడం అంటే ఏంటి? అమాయకంగా అడుగుతున్న రాధ ప్రశ్నకు ఏమని సమాధానం చెప్పగలదు సరళ? నిస్వార్థంగా తన వారి కోసం పాటుపడ్డమే ఈ లోకం దృష్టిలో పాడైపోవడమమ్మా అంటే ఆ పసిపిల్ల మనసుకు అర్థమవుతుందా? నువ్వెళ్ళు ఆడుకో అని రాధను పంపేసింది.
జగన్నాథం ఏదో చెప్పాడు. తండ్రి మాటలు నమ్మడు శ్రీనాథ్. కానీ తనతో ఒక్కసారి మాట్లాడి నిజానిజాలు తెలుసుకోకూడదా? భగవాన్, ఇది యుగ యుగాలుగా వస్తున్న కథ. మగవాడి చేతిలో ఆడది మోసపోయే కథ. అంతేనా? మొండిగా ఎన్నింటినో ఎదుర్కొంది. ఈ సమస్యను ఎదుర్కోవాలి. చంద్రమోహన్ వచ్చాడనేసరికి ఇంటిల్లపాది అతని చుట్టూ చేరారు. చంద్రమోహన్ సార్థక నామధేయుడు అనిపిస్తోంది ఎవరికైనా. అతని చిరునవ్వు చల్లగా సమ్మోహనకరంగా ఉంటుంది. పద్మ, సుశీల, సీత, రాధ అందరూ అతని చుట్టూ చేరి ఒక్కసారిగా ఏదేదో మాట్లాడేస్తున్నారు. గోపాల్ కూడా వచ్చి కూర్చున్నాడు. చంద్రమోహన్ ముందుకు రావడానికి గోపాల్ బిడియపడతాడు. ఏదో తప్పు చేసిన వాళ్ళ కుచించుకుపోతాడు. అయినా ఏదో అయస్కాంత శక్తి ఆకర్షించినట్లు అతని ముందుకొచ్చి వాల్తాడు. గోపాల్ భార్య అతనికొక కప్పులో టీ ఇచ్చింది. వృద్ధ వితంతువు రాజేశ్వరమ్మ దూరంగా కూర్చుని ఒకటికి పదిసార్లు ఆశీర్వదిస్తూ ఎలా ఉన్నావు నాయనా అని అడుగుతోంది. చంద్రం చిరునవ్వు నవ్వుతూనే అందరితోనూ మాట్లాడుతూనే కళ్లతో ఇల్లంతా వెతుక్కుంటున్నాడు. అతనికి కావలసిన వ్యక్తి కనపడలేదు. చివరకు పద్మను అడిగేశాడు, సరళ కనపడదేమని. ఒంట్లో బాగుండలేదు, పడుకుంది. వెళ్ళు, వెళ్ళొకసారి పిలుచుకురా, కొంచెం మాట్లాడాలి. సరళ లోపల నుంచి అంతా వింటూనే ఉంది. అంచేత పద్మ రాగానే, పద్మ ఆయనతో ఏదో చెప్పేద్దు, నేనిప్పుడు ఆయన ముందుకు రాలేను అంది. ఆయన ఏదో మాట్లాడాలంటున్నారు వదినా, ఒకసారి రా, బాగుండదు బ్రతిమలాడుతున్నట్లుగా అంది పద్మ. సరళ విధిలేక లేచి తల కాస్త సవరించుకుని బయటకొచ్చింది. చంద్రం సరళను చూడగానే గతుకుమని అలా ఉన్నారే అన్నాడు వ్యాకుల స్వరంతో. సరళ నీరసంగా నవ్వి ఎలా ఉన్నాను అంది. ఒంట్లో జవసత్వాలు చైతన్యము సమస్తము లాగేస్తే ఎలా ఉంటారో అలా ఉన్నారు. ఏం జరిగింది? సరళ మాట్లాడలేదు. చంద్రమోహన్ కళ్ళలోకి చూస్తే మనసంతా చదివేయగలడు. అంచేత అతని ముఖం చూడ్డానికి భయం వేసింది. నాకు చెప్పకూడదా? అంత రహస్యమా? ఆర్ద్రంగా అన్నాడు. చంద్రం కంఠంలో ఆ ఆర్ద్రత రగిలిపోతున్న సరళ మనసుకి చల్లగా తాకింది. రహస్యం కాదు, చెప్పవలసిన సమయం వస్తే చెబుతాను. మీకన్నా చెప్పుకోవడానికి నాకెవరున్నారు? సరళ కంఠం కొద్దిగా జీరపోవడం గమనించి ఆమెను ఆ స్థితిలో ఇంకా కష్టపెట్టడం ఇష్టం లేక మాట మార్చాడు చంద్రమోహన్. రెండు మూడు రోజులుగా మీరు గిరిజన ప్రాంతంలో బడికి రావడం లేదు. కొంపదీసి మీరు ఉద్యోగం మానుకుంటారా? సరళ నవ్వింది. మీకెంతసేపు ఆ బడి మీద దిగులే. ఏం లాభమండి, నేనెంత అవస్థపడుతున్నా అక్కడికి సగం మంది కూడా రారు. ఏ రోజుకారోజు చదువుకోవడానికి రమ్మని చెప్పలేక ప్రాణాలు పోతున్నాయి. ఏమో ఎప్పట్లో వాళ్లకు విద్యావశ్యకత అర్థమవుతుందని నాకు తోచదు. నిజంగా చదువు మీద శ్రద్ధున్న వాళ్ళు పది మంది కూడా ఉండరు. అందుకే కదా మనం పోటు పడవలసింది. పాపం ఎన్ని శతాబ్దాలుగా అజ్ఞానంలో కూరుకుపోయి దరిద్రం తప్ప మరొకటి తెలియకుండా బండచాకిరితో బ్రతుకుతున్నారు. వాళ్లకు చదువులో ఆసక్తి కలిగించాలి మనం, ఎంత శ్రమైనా సరే. ప్రయత్నిస్తున్నాను. మీరా మాత్రం భరోసా ఇస్తే చాలు నాకు. మీకు వేరే పనే లేకపోతే మా హోంకొస్తారా?
కిషోరి మొన్న అడిగింది మీరు మళ్ళా ఎప్పుడొస్తారని. వాళ్ళందరికీ మీరంటే చాలా ఇష్టం ఏర్పడింది. వస్తాను వెంటనే ఒప్పుకుంది సరళ. వాళ్లకు నేనంటే ఇష్టం ఏర్పడిందట. అందులో పెద్ద ఆశ్చర్యం లేదు. హోముని విజిట్ చేసే వాళ్ళందరూ తామేదో ఉన్నత స్థాయిలో ఉన్నట్టు, హోంలో వాళ్ళంతా ఏదో అలుపులు అన్నట్టు వ్యవహరిస్తారు. కానీ తనెలా ప్రవర్తించగలదా? అక్కడున్న ప్రతి ఒక్కరిలో తన నీడ ప్రతిఫలిస్తూ ఉంటుంది తనకు. వాళ్ళ కన్నిటిలో తన దుఃఖం కూడా సుడులు తిరుగుతూ మనసు మెలిపెడుతుంది. అందుకే వాళ్ళందరూ తన అక్కలు చెల్లెళ్లా కనిపిస్తారు. తానేదో పెద్ద దుఃఖంతో ఉన్నట్లు కుంగిపోతోంది. నిజంగా అంధకారంలో మగ్గిపోతూ మనుగడకే సంఘర్షణలో సతమతమయ్యే ఆ అభాగ్యులను చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి తను. త్వర త్వరగా తయారైంది. అలంకరణ విషయంలో ఎప్పుడూ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోదు సరళ. అయినా అందానికి అతీతమైన ఆకర్షణ ఏదో ఉంది ఆ అమ్మాయిలో. ఎర్రని అద్దకం వాయిల్ చీర కట్టుకుని అదే రంగు జాకెట్ తొడుక్కుని అతి మామూలుగా తయారొచ్చిన సరళ మీద కొన్ని క్షణాలు చంద్రం చూపులు నిలిచిపోయాయి. సరళ ఇబ్బందిగా కదలడం గమనించి తన చూపులు తిప్పుకుని రండి అన్నాడు. అతని చూపులు ఇలా అప్పుడప్పుడు సరళ మీద నిలిచిపోవడం ఈ మధ్య తరచుగానే జరుగుతోంది. అలా జరిగినప్పుడల్లా సరళ గుండెలు గుబిల్లుమంటున్నాయి, బెంబేలెత్తిపోతుంది. సరళ కళ్లలో బెదురు కనిపించి కనిపించగానే సర్దుకుని చూపులు తిప్పుకుంటాడు చంద్రం. ఆ సంస్కారమే తనకు రక్ష అనుకుంటుంది సరళ. కారు ఫ్రంట్ డోరు తెరిచి పట్టుకున్నాడు చంద్రం. కారులో అడుగు పెట్టబోతూ కొద్దిగా తూలింది. వెంటనే ఆరాటంగా పొదివి పట్టుకుని, ఏంటిది, పోనీ ఇవాళ మానేద్దామా అన్నాడు. ఆ స్పర్శలో స్నేహం, ఆ చూపుల్లో స్నేహం, ఆ మనసులో స్నేహం, ఆ మూర్తి నిలువెల్లా స్నేహం. ఇంతటి స్నేహమూర్తికి తను సమాధానం చెప్పుకోవాల్సిన రోజొస్తుంది. ఆ రోజు ఆ స్నేహం ఏ రూపంలో తనకు నిలుస్తుందో ఆ భగవంతుడే నిర్ణయించాలి. పర్వాలేదు, అక్కడికి వెళ్ళి వాళ్ళతో గడపడమే నాకు విశ్రాంతి, పదండి అంది. కారు స్టార్ట్ అయింది మొదలు పరధ్యానంలో పడిపోయింది. తనను చూసి కూడా చూడనట్లు ముందుకు సాగిపోతున్న శ్రీనాథ్ రూపమే మనసును వేటాడుతోంది. కారాగింది. దిగండి అన్నాడు చంద్రం. దిగి వింతగా చుట్టూ చూస్తూ, ఇదేంటి, ఇది మీ హోం కాదే అంది. అవును, ఇది మా హోం కాదు, నర్సింగ్ హోమ్. మీకు ఒంట్లో బాగుండలేదు, ముందు డాక్టర్కి చూపించుకోవాలి, ఆ తర్వాత ఏదైనా. లోపలికి నడవండి. దిగ్భ్రాంతురాలై చూసింది సరళ. కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. చంద్రం నొచ్చుకుంటూ, ఏంటండి ఇది, నేనేదో మీకు సహాయం చేస్తున్నట్లు భావించకండి అని లక్షసార్లు చెప్పాను. మీ అనారోగ్యం మీరు భరించగలరేమో గాని నేను భరించలేను. డాక్టర్ దగ్గరికి వెళదాం రండి అన్నాడు. తనకు ఒంట్లో అనారోగ్యం ఏం లేదని అతనితో వాదించి ప్రయోజనం లేదు. అంచేత డాక్టర్ దగ్గరికి నడిచింది అతనితో కలిసి. ఎంతగా అతనికి రుణపడిపోతుంది తాను. ఒకప్పుడు ఆ రుణమంతా సునాయాసంగా తీర్చేయగలను అనుకుంది.
అలా రుణ విముక్తి చెంది విషయాలన్నీ వివరించి అతనితో స్నేహం నిలుపుకోవాలనుకుంది. కానీ ఇప్పుడు తనకు రుణం తీర్చే మార్గమేమీ లేదు. శ్రీనాథతో తనకు ఆ సాన్నిహిత్యం కలగకపోతే ఎంత బాగుండేది. అసలు తను మేనమామ ఇంటికి రాకపోతే ఎంత బాగుండేది. శ్రీనాథ్ని తను మొదటిసారిగా చూసింది ఎప్పుడు? పదేళ్ల క్రిందట. అవును, తనకు బాగా గుర్తు. మంచంలో ఊపిరి పీల్చలేక ఆయాసపడుతూ ఊగిపోతున్న శ్రీనాథ్ రూపం. తల్లి చచ్చిపోయే నాటికి సరళకు పదేళ్ల వయసు. అంత చిన్న వయసులోనే ఆ అమ్మాయికి దరిద్రం అంటే ఏంటో, కేవలం జీవించడానికి మనుషులు ఎంత పాటుపడాలో అవన్నీ అర్థమైపోయాయి. పెద్ద పెద్ద ఇళ్లల్లో తల్లి వంట పనులు చేస్తుంటే కూడా ఉండి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేది. రోగంతో బాధపడుతూ అబ్బా అమ్మా అని ఆయాసపడుతూ తల్లి వంట పనికి వెళ్ళడం ఆ అమ్మాయికి బాగా గుర్తు. ఇక లేవలేని స్థితిలో తనను దగ్గర కూర్చోబెట్టుకుని, తల్లి ఇక మీదట నీ గతేమిటమ్మా అని కుమిలి కుమిలి ఏడవడమూ తెలుసు. తల్లి అలా ఏడుస్తుంటే భయంకరమైన భవిష్యత్తు అర్థం కాకపోయినా తల్లి ఏడుపుకి ఏడుపొచ్చేది సరళకి. ఆ పదేళ్ల వయసులో కూడా రోగం వచ్చిన తల్లికి మందిప్పించాలని తెలుసు. అందుకే డాక్టర్ గారి ఇంటి ముందుకెళ్లి నిలబడింది మౌనంగా. బయటకొచ్చిన డాక్టర్ గారు, ఎవరు నువ్వు, ఏం కావాలి అని అడగగానే ఏడుపు మొదలుపెట్టింది. ఏడవకు, ఏం కావాలో చెప్పు అన్నారు. మా అమ్మకి మందు కావాలి, మందియండి తీసుకువెళతాను అని చేయి జాపింది. ఆయన సరళ జాపిన చేయి చూసి నవ్వారు. ఆ తర్వాత సరళను కారులో కూర్చోబెట్టుకుని ఇంటికొచ్చారు. మనుషుల్లో మంచితనం మొదటిసారిగా అనుభవంలోకి వచ్చింది సరళకి. కానీ డాక్టర్ గారి దయ ఫలించలేదు. తల్లి చచ్చిపోయింది. అంత లేత వయసులో మానవ జీవితంలో అనివార్యమైన మృత్యువు భయంకరంగా సరళ మనసును గడగడలాడించింది. మృత్యువు ఏంటది? ఇన్నాళ్ళు ఇంత సజీవంగా తమ మధ్యున్నవారు ఎక్కడికి పోతున్నారు? ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ నోరు అన్నీ ఒక్కసారిగా తమ శక్తిని ఏ దూర ప్రాంతాలకు పంపించాయి? తన తల్లి శవాన్ని వదలనని ఏడ్చింది సరళ. ఇంకా ఎవరో వచ్చి ఏమందో వేస్తే ఆ తల్లి బ్రతుకుతుందని ఆ పసిపిల్ల నమ్మకం. బలవంతాన ఎవరో విడదీశారు సరళను. ఎవరు తీసుకువెళ్లాలనే విషయంపైన తర్జన భర్జనలు సాగాయి. ఎవరి మట్టుకు వారు తప్పించుకున్నారు. చివరకు సరళ సొంత మేనమామ దీక్షితులకి తప్పలేదు ఆ బాధ్యత. రామ్మ వెళదాం అన్నాడు సరళతో. జీవితాన్ని మించిన పాఠశాల లేదు. అందున పదేళ్ల వయసులోనే సరళకు తను ఎలా ప్రవర్తించాలో ఎవరూ చెప్పకుండానే అర్థమైపోయింది. మేనమామ చేతి సంచి తను పట్టుకుని నీళ్లు నిండిన కళ్ళు తుడుచుకుంటూ పదమావయ్య అంది. గుమ్మంలో అడుగు పెడుతుండగానే సరళను చూసి కళ్ళు పెద్దవి చేసింది రాజేశ్వరి. ఆవిడ తన చికాకును దాచుకునే ప్రయత్నమేమీ చేయలేదు. ఎంతమంది పిల్లల్ని ఎలా పెంచాలా నేను చేస్తుంటే మరో పిల్లని తీసుకొచ్చారా, పైగా ఆడపిల్ల అంది. సరళ బిక్కుబిక్కుమని చూస్తూ నిలబడిపోయింది. మన పిల్లలతో పాటే అదీను, ఉన్నదే తిందాం రామ్మా అని సరళను చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. పిల్లలు మాత్రం తల్లిలా చికాకు పడలేదు. మొదట కొంచెం కుతూహలం చూపించి త్వరలోనే స్నేహితులైపోయారు.
రాజేశ్వరికి మాత్రం మనసులో చికాకు తగ్గలేదు. ఎక్కడ్నుంచో వచ్చి పడ్డ ఆ పిల్లను ఆవిడ సొంతంగా పోషించదలుచుకోలేదు. అందుచేత చిన్న పని పెద్ద పని చెప్పి చేయించుకోసాగింది. చూస్తూ ఉండగా సరళకి పొద్దున లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు పని తప్ప మరొకటి లేకుండా అయిపోయింది. ఎప్పుడు చూసినా ఆ పిల్ల ముఖంలో అలసట తాండవమాడుతూ ఉండేది. పొంగొస్తున్న ఏడుపు నిగ్రహించుకున్నట్లుగా ఉండేవి ఆ కళ్ళు. సరళను ఒకనాడు దగ్గరకు పిలిచాడు దీక్షితులు. అమ్మా సరళ, నువ్వెంతవరకు చదువుకున్నావు అన్నాడు. మూడో క్లాసు పాస్ అయ్యాను, సిగ్గుపడుతున్నట్లుగా అంది సరళ. మేడ మీద జగన్నాథం గారి అబ్బాయికి ట్యూషన్ చెబుతున్నాను. ఆ అబ్బాయిని ఈ ఏడాది ఏడో క్లాసు పరీక్షకు కూర్చోబెడుతున్నారు. నువ్వు చదువుకుంటావా? ఓ సంతోషంగా తల ఊపింది. రాజేశ్వరి ఎంత సణిగినా లక్ష్య పెట్టకుండా ఆ రోజే తనతో సరళను కూడా ట్యూషన్కు తీసుకువెళ్లాడు దీక్షితులు. ఈ లోకంలో ధనవంతుల ఐశ్వర్యానికి పునాది దరిద్రుల దారిద్ర్యమే అనడానికి ప్రత్యక్ష సాక్ష్యంలా ఉంటుంది జగన్నాథం గారి మేడ కింద భాగంలో. చిన్న చిన్న ఇరుకు గదుల వాటాల్లో ఐదు మధ్యతరగతి కుటుంబాలు కాపురం ఉంటున్నాయి. పైన విశాలంగా జగన్నాథం గారి రెండో అంతస్తుంది. మొదట జగన్నాథం గారు కూడా కింద అంతస్తులోనే ఉండేవారు. తనొక ఇరుకు గదుల వాటాలో ఉంటూ మరొక ఇరుకు గదుల వాటా అద్దెకిచ్చారు. అలా నెమ్మదిగా ఇరుకు గదుల వాటాలు పెంచి ఆ వాటాలలో అద్దెకుంటున్న వాళ్లతో వడ్డీ వ్యాపారం ప్రారంభించి పై అంతస్తుకి చేరుకున్నాడు. ఆయనకి ఒక్కడే కొడుకు, శ్రీనాథ్ అని ముచ్చటగా పేరు పెట్టుకున్నా ఆ అబ్బాయిలో శ్రీనాథుడి లక్షణాలేవీ లేవు. పీలగా పాలిపోయి ఉంటాడు. ఏదీ తినలేడు, అరాయించుకోలేడు. అన్నింటినీ మించి అతడికి చిన్నతనంలోనే ఆస్తమా వ్యాధి పట్టుకుంది. ఆస్తమా వ్యాధి అనేక రకాలు. అతని వ్యాధి ఉధృతమైంది. అటాక్ వచ్చినప్పుడు స్థిమితంగా కూర్చోలేక ఊపిరి అందుకోవడం కోసం అటు ఇటు ఊగిపోతుంటాడు. పాపం, నెలలో రెండు మూడు సార్లైనా అటాక్స్ వస్తూనే ఉంటాయి. ఆ కారణం చేతనే అందరు పిల్లల్లాగా బడికి వెళ్ళి చదువుకోలేకపోయాడు. జగన్నాథం గారు దీక్షితుల్ని పిలిచి ట్యూషన్ చెప్పి ఏడో క్లాసు పరీక్షకు కూర్చోబెట్టమన్నారు శ్రీనాథ్ని. దీక్షితులు చేయి పట్టుకుని మొదటిసారిగా మెట్లెక్కి పైకొచ్చింది సరళ. శ్రీనాథ్ గదిలో దీక్షితులు ఒక కుర్చీలో, శ్రీనాథ్ ఒక కుర్చీలో కూర్చున్నారు. సరళకు ఇంకో కుర్చీ తెప్పించు బాబు అన్నాడు దీక్షితులు. ఆ పిల్లకి ఇంకో కుర్చీ ఎందుకు, కింద కూర్చుంటుందిలేండి అన్నాడు శ్రీనాథ్. దీక్షితులు గుటక మింగి కూర్చోమ్మా అన్నాడు. సరళ కూర్చోలేదు. ఆ రోజు మొట్టమొదటి రోజు నిలబడే పాఠాలు చదివింది. మధ్యలో కాఫీలు పని మనిషితో పంపించి తాను వెంటొచ్చిన రాజలక్ష్మి గారు అది చూసి నొచ్చుకుని, నీదంతా వితండవాదం, ఎందుకురా ఆడపిల్లల్ని నిలబెట్టావు, కాళ్ళు నొప్పి పుట్టావు, నువ్వైతే నిలబడగలవు అంది. నేను ఆ అమ్మాయి ఒకటేనా అన్నాడు శ్రీనాథ్ దర్పంగా. పాలిపోయిన అతని అనారోగ్యపు ముఖం వైపు కొన్ని క్షణాలు తదేకంగా చూసి ముఖం తిప్పుకుంది పదేళ్ల సరళ. ఆ తర్వాత రాజ్యలక్ష్మి గారు మరో కుర్చీ తెచ్చి వేయించి కూర్చో అన్నాక కూర్చుంది. దీక్షితులు గారు చెప్పగా సరళ తల్లిదండ్రులు లేని పిల్ల అని తెలుసుకుని రాజ్యలక్ష్మి చాలా జాలిపడింది.
పైగా సరళ ముచ్చటైన ముఖం చూస్తే రాజ్యలక్ష్మి గారిలో మాతృత్వపు మమత మేలుకొంది. సరళ తలనిమిరి అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండు అనేసరికి దేనికైనా ప్రతిఘటించడం నేర్చుకోని సరళ అలాగే అన్నట్లు తల ఊపింది. సరళకు చదువులో ఉన్న శ్రద్ధకు చాలా ఆనందించాడు దీక్షితులు. ఏదైనా ఇలా చూపిస్తే అలా అందుకుపోయేది. రాజేశ్వరి నసుగుళ్ల మధ్య ఏకాగ్రతగా చదువులో మునిగిపోయేది సరళ. ఆ రోజు హోంవర్క్ కొంచెం కూడా చేయలేదు శ్రీనాథ్. సరళ ఎప్పట్లాగే అంతా చేసింది తప్పులు లేకుండా. దీక్షితులు విసుక్కుని, బాబు నువ్విలా హోంవర్క్ చేయకపోవడం ఇది మూడోసారి. ఇలా అయితే నేను నీకు చదువు చెప్పి ప్రయోజనం లేదు అన్నాడు. సరళ కిసుక్కుని నవ్వింది. శ్రీనాథ్ పుస్తకాలు టేబుల్ మీద పడేసి, నాకు అసలు చదువు అక్కర్లేదు, నేను చదువుకోను అన్నాడు. గొడవకు రాజ్యలక్ష్మి గారు వచ్చి సంగతి తెలుసుకుని కన్నీళ్లతో, వాడినేమీ అనకండి మాస్టారు, పాపం వాడికి రాత్రి ఆస్తమా అటాక్ వచ్చింది, చదవాలనుకున్నా చదవలేకపోయాడు అంది. దీక్షితులు గారు నొచ్చుకుని, అలాగా, నాకు తెలియదండి, పర్వాలేదులే బాబు, రేపు చదువుకోవచ్చులే అని బుజ్జగించి మళ్ళా చదువు ప్రారంభించాడు. రాజ్యలక్ష్మి గారు రమ్మని పిలిచినప్పుడల్లా అప్పుడప్పుడు వాళ్ళింటికి సరళ వెళ్ళేది. ఆవిడ సరళకు తినటానికి ఏమైనా పెడితే తినేది కాదు. కాగితంలో పొట్లం కట్టి దాచేది. ఆవిడ తిను అంటే మేమంతా తింటాం అనేది. అంతమందికి నేను పెట్టలేను, నీకొక్కదానికి కాస్త పెట్టగలను అంటే నాకు పెట్టిందే అందరం తింటాం అనేది. అలా అయితే నీకు పెట్టను అంటే తీసేసుకోండి అని ఇచ్చేయబోయేది. ఆవిడికి ముచ్చటేసి మరి కాస్త పెట్టి పంపించేది. ఆ రోజు పైకొచ్చి శ్రీనాథ్ గదిలోకి తొంగి చూసింది. శ్రీనాథ్ మంచం మీద కూర్చుని చేతులు మంచం మీద ఆంచి అటు ఇటు ఊగుతున్నాడు బాధగా. పిల్లి కోతలు వినిపిస్తున్నాయి. సరళం చూసి చెయ్యూపి పిలిచాడు. సరళొచ్చింది. టేబుల్ మీద మాత్రల సీసా చేత్తో చూపించాడు. ఒకటి అన్నట్లు ఒక వేలు చూపించాడు. మంచినీళ్లు ఇమ్మన్నట్టు సైగ చేశాడు. సరళ ఆ సైగలు అర్థం చేసుకుని ఒక మాత్ర ఇచ్చి మంచినీళ్ళిచ్చింది. భయంగా చూస్తూ నిలబడింది. గంట తర్వాత సర్దుకుంది శ్రీనాథ్కి. ఆ గంటసేపు అక్కడ నిలబడింది సరళ. ఆ తర్వాత నీరసంగా మంచం మీద వాలిపోతూ, ఇవాళ కూడా నేనేమీ చదవలేదు, మాస్టారు పాఠాల్లో ప్రశ్నలు వేస్తే సమాధానాలు చెప్పలేను అన్నాడు. బావురుమని ఏడవడం లేదు, కానీ ముఖం దయనీయంగా ఉంది. సరళ మనసు కరిగిపోయింది. కొంచెంసేపు ఆలోచించి, శ్రీనాథ్, ఇక్కడ కూర్చుని నేను పైకి చదువుతాను, నువ్వు విను, వినగలవుగా అంది. శ్రీనాథ్ పొంగిపోతూ, ఆ వినగలను, చదువుతావా అన్నాడు. సరళ అతని మంచం పక్కన కుర్చీ వేసుకుని పైకి చదవసాగింది. శ్రీనాథ్ నీరసంతో కళ్ళు మూసుకుని పడుకుని వినసాగాడు. ఎక్కడైనా అర్థం కాకపోతే మళ్ళీ చదువు అనేవాడు. సరళ కేవలం చదవడమే కాదు, ఎలాంటి ప్రశ్నలు అడగచ్చో వాటికి సమాధానం ఎలా చెప్పాలో అది కూడా చెప్పసాగింది. రాజ్యలక్ష్మి ఇది చూసి బ్రహ్మానంద పడిపోయింది. ఆవిడ మనసులో సరళ మీద ఆప్యాయత మరింత ఎక్కువైంది. తన కొడుకు నీరసంగా మంచంలో పడి ఉండకుండా అతనిలో ఉత్సాహం కలిగిస్తోన్న ఆ పిల్లకి తన చేతనైనంతగా అనేక విధాల సహాయం చేసేది.
పరికిణీ జాకెట్లు కుట్టించేది. చిల్లర డబ్బులిచ్చేది. ఇంట్లో ఏం చేసినా ఆ పిల్ల చేతిలో పెట్టకుండా తినేది కాదు. ఇలా క్రమంగా రాజ్యలక్ష్మిని ఏదైనా నిస్సంకోచంగా అడగగలిగే చనువు సరళకొచ్చేసింది. శ్రీనాథ్ పరుగులు పెట్టి ఆడలేడు. సరళకి చదరంగం నేర్పించాడు. ఇద్దరూ చదరంగం, క్యారమ్స్ ఆడుకునేవారు. సరళ, ఆ పుస్తకం ఇలా తీసుకురా. సరళ, ఈ నోట్సు నువ్వు రాయి, నేను కూర్చుని రాయలేను. ఇలా సరళకి పనులు పురమాయించి చేయించుకోవడం శ్రీనాథ్కి అలవాటైపోయింది. సరళ, శ్రీనాథ్ ఇద్దరూ ఏడో క్లాసు పాస్ అయ్యారు. రిజల్ట్స్ వచ్చిన రోజున రాజ్యలక్ష్మి సరళకి కొత్త బట్టలు కుట్టించింది. ఈ ఆదరణ వెనుక కృతజ్ఞతాభావం ఉందన్న సంగతి ఆవిడకొక్కదానికే తెలుసు. పాపం సరళకి తను శ్రీనాథ్కి సహాయం చేస్తున్న సంగతి కూడా తెలీదు. ఆ అమ్మాయికి ఇది కూడా ఒక ఆటలా ఉంది. శ్రీనాథ్ మనసులో కృతజ్ఞతాభావం అస్సలు లేదు. తనకు సహాయం చేయడం సరళ విధి అన్నట్లుంటుంది అతని ధోరణి. అది గోదావరి జిల్లాలో ఒక టౌను. గవర్నమెంట్ స్కూలు ఆడపిల్లలకి మగపిల్లలకి కలిసి ఒకటే ఉంది. ఆడపిల్లలకి కాన్వెంట్ ఉంది, కానీ అది బాగా డబ్బున్న వాళ్ళకే పరిమితం. అలాగే ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా ఉంది. అది కో ఎడ్యుకేషన్ స్కూల్. అది కూడా ప్రైవేటు మేనేజ్మెంట్ నడుపుతోంది. అక్కడ కూడా అంతో ఇంతో ఉన్న వాళ్ళకే ప్రవేశం. ఆ టౌన్కి దగ్గరలోనే కొండ ప్రాంతం ఉంది. అక్కడ గిరిజనులున్నారు. ఆ ప్రాంతానికి ఒకవైపున గోదావరి నది పాయ, మరొక వైపున అడవి ఉండడం వల్ల అక్కడ నక్సలైట్ల హడావిడుంది. పోలీసులు వాళ్ళ కోసం గాలిస్తున్నారు. పోలీసులకు నక్సలైట్లకు మధ్య ఘర్షణ ఆ ప్రాంతాల్లో సామాన్యమైపోయింది. వారం వారం టౌన్లో జరిగే సంతకి గిరిజనులంతా వస్తారు. బేరసారాలు సాగుతాయి. టౌన్లో గిరిజనుల కోసం ప్రత్యేకించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన బాలబడుంది. జగన్నాథం గారు శ్రీనాథ్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేశారు. దీక్షితులు గారు సరళని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశాడు. సరళను కూడా నా స్కూల్లోనే చదవమను. అదొక బళ్ళు నేనొక బళ్ళు అయితే మా పాఠాలు వేరైతే నాకు ఆస్తమా వచ్చినప్పుడల్లా ఎవరు చదివి వినిపిస్తారు అని తల్లి దగ్గర పేచీ పెట్టాడు శ్రీనాథ్. రాజ్యలక్ష్మి అర్థం చేసుకుని భర్తకి నచ్చజెప్పి సరళను కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే చేర్పించింది. దీక్షితులు రాజ్యలక్ష్మి ఔదార్యానికి పొంగిపోయి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. స్కూలు ఏమంత దూరం కాదు. ఇద్దరూ నడిచి వెళ్ళి నడిచొచ్చేవారు. మొదట్లో రాజ్యలక్ష్మి శ్రీనాథ్ కోసం రిక్షా మాట్లాడింది. కానీ సరళ రిక్షాలో రాను అనేసరికి శ్రీనాథ్ కూడా నడిచే వెళతానని తన పంతం నెగ్గించుకున్నాడు. శ్రీనాథ్ ఇంచుమించు తన చదువంతా సరళ చదువుతుండగా విని నేర్చుకున్నాడు. శ్రీనాథ్ మంచంలో పడుకుని వినడం, సరళ మంచం పక్కన కుర్చీలో కూర్చుని చదవడం అలవాటైపోయింది. అప్పుడప్పుడు శ్రీనాథ్కి విపరీతంగా ఆస్తమా వచ్చేది. ఆ సమయంలో అతడు అందీమన్న మందులందించి ఆ ఉధృతం తగ్గే వరకు అతని పక్కనే దిగులుగా కూర్చునేది సరళ.
జగన్నాథం గారు ఎందరో డాక్టర్లకు చూపించారు. ఎన్నెన్నో వైద్యాలు చేయించారు. అయినా గుణం కనిపించలేదు. ఈ ఆస్తమాకి మందు లేదని నిరాశ చేసుకోవడం కంటే చేయగలిగింది లేకపోయింది. సరళ, శ్రీనాథ్ ఇద్దరూ ఈ రకంగానే మెట్రిక్ పాస్ అయ్యారు. ఇదివరకులాగానే తల్లి దగ్గర పేచీ పెట్టి శ్రీనాథ్ సరళను ఇంటర్లో కూడా చేర్పించాడు. ఇంటర్ జూనియర్లో ఉండగా ఒకరోజు సరళ పాఠాలు చదవడానికి రాలేదు. అమ్మా, సరళను పిలిపించు అన్నాడు శ్రీనాథ్. ఆవిడ అదొక రకంగా నవ్వి, అది రాదురా, దాని కొంట్లో బాగుండలేదు అంది. ఏం జబ్బు, ఎలా ఉంది అని అడిగాడు ఆందోళనగా. ఏం లేదు, అదే తగ్గిపోతుందిలే నవ్వుతూ అందావిడ. ఎప్పుడూ ఎవరింటికి వెళ్ళని శ్రీనాథ్ ఒక్కసారి వెళ్ళి చూసొస్తాను అని బయలుదేరబోయాడు. ఆవిడ గతుకుమని, వద్దొద్దు, నువ్వు వెళ్ళకూడదు అని వారించింది. సరళ వరుసగా వారం రోజులు రాలేదు. ఆ వారం రోజులు శ్రీనాథ్ పుస్తకం పట్టుకోలేదు. అతనికి పిచ్చెక్కినట్లుగా ఉంది. వారం తర్వాత వచ్చింది సరళ. ఓణి వేసుకుని శ్రీనాథ్ ముందుకు రావడానికి కొంచెం సిగ్గుపడింది. శ్రీనాథ్ సరళను ఆశ్చర్యంగా చూసి, ఓణి వేసుకుంటే గమ్మత్తుగా ఉన్నావు అన్నాడు. నేను ఇక మీదట నీ దగ్గరకు రాను అంది సరళ. అదేంటి, నువ్వు రాకపోతే నాకెలాగా? ఎలాగేంటి, నేనెప్పుడు నీ దగ్గరే ఉంటానేంటి? ఉండకెక్కడికి వెళతావు? ఈ ప్రశ్నకు వెంటనే సమాధానం చెప్పలేక సంకోచించి ఉద్యోగం చేయడానికి అంది. నా దగ్గరే చేయి ఉద్యోగం. ఉద్యోగం చేస్తే జీతం ఇవ్వాలి. జీతమా? ఆ, జీతం భత్యం లేని ఉద్యోగం ఎవరు చేస్తారేంటి? సరళ నవ్వుతూ పారిపోయింది. తర్వాత నిజంగానే సరళ తన దగ్గరకు రాకపోయేసరికి శ్రీనాథ్ దిగులు పడిపోయాడు. అతనికి ఉధృతంగా ఆస్తమా అటాక్ వచ్చేసింది. డాక్టర్ వచ్చి చూసి, ఆస్తమా ఇందుకొస్తుంది అని ఏం చెప్పలేం, అందరికీ ఒకే విధంగా కూడా రాదు. ఇతనికి మనసులో కలిగిన దిగులు వల్ల వచ్చింది. కొన్ని సందర్భాల్లో మానసిక ఆందోళన కూడా ఆస్తమాకి కారణమవుతుంది అన్నాడు. రాజ్యలక్ష్మి వెంటనే సరళకి కబురు చేసింది. సరళొచ్చేసింది. తన కోసం దిగులుతో శ్రీనాథ్ ఆస్తమా తెచ్చుకున్నాడు అనేసరికి ఆపేక్షతో సరళకి కళ్ళనీళ్లు తిరిగాయి. రెండు మూడు రోజుల తర్వాత శ్రీనాథ్ స్థిమితపడ్డాడు. అప్పటి వరకు సరళ శ్రీనాథ్ మంచం దగ్గరే ఉంది. శ్రీనాథ్ మాట్లాడే ఓపిక రాగానే సరళ చేయి పట్టుకుని, నువ్వు మామూలుగా నా దగ్గరకు వస్తావు కదూ అన్నాడు. సరళ తల ఊపింది. కానీ సరళ మేనత్త రాజేశ్వరి ఇందుకు ఎంతమాత్రం ఒప్పుకోలేదు. లోకంలో ఇలాంటిది ఎక్కడైనా ఉందా? ఈడొచ్చిన పిల్ల రేపు లేనిపోని మాటలు పుడితే దాని బ్రతికేం కావాలి అని పోట్లాడింది. ఆ మాటలు కాదనలేకపోయింది రాజ్యలక్ష్మి. వాడు మళ్ళీ గొడవ చేస్తాడేమో, ఎలాగమ్మా సరళ అని సరళ ముందే బెంగపడింది. నీకెందుకత్తయ్యా, శ్రీనాథ్కి నేను నచ్చ చెప్తాగా, నీ చెబితే వింటాడు అని శ్రీనాథ్ గదిలోకి బయలుదేరింది సరళ. నేను చెబితే వింటాడు అని ధీమాగా అంటున్న సరళం చూస్తుంటే సంతోషము భయము ఒక్కసారిగా కలిగాయి రాజ్యలక్ష్మికి.